సో సమ్మర్ వచ్చేసిందండి, మీకు కూలర్ అనమాట మినీ మీకు starting two thousand six hundred rupees అండి. రెండు వేల ఆరు వందలకి మీకు మినీ కూలర్ అండి. నాకు తెలిసి అనంతపురం ఇంత తక్కువ ఎవరు ఇవ్వలేదు. స్టార్టింగ్ మీకు కూలర్ రెండు వేల ఆరు వందల నుంచి మీకు ఇరవై రెండు వేల దాకా ఉందండి. స్టార్టింగ్ ఎయిట్ థౌసండ్ పైన అయితే మీకు జీరో పర్సెంట్ వడ్డీతో బజాజ్ ఈఎంఐ ద్వారా మీరు తీసుకెళ్ళచ్చు అనమాట.
ఈ model two thousand six hundred గా ఇస్తున్నామండి కస్టమర్ల కోసము. అండ్ ఈ కూలర్ మీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వస్తుంది, ఈ కూలర్ ఫోర్ థౌసండ్ లో వస్తుంది, ఈ cooler four thousand five hundred, ఈ కూలర్ ఫైవ్ థౌసండ్. మీకు కావాల్సిన రేంజ్ లో ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్ మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉందండి. మీకు లోకల్ కూలర్స్ లో దివ్య ఎయిర్ కూలర్స్ అని మేము పెట్టింటాము. వీటి ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ వరకు అవైలబుల్ ఉందండి. ఇక్కడికి రాగానే స్మాల్ కూలర్స్ మనకు can star కంపెనీలో బిగిన్ అవుతాయండి. ఇలాంటి మినీ కూలర్స్ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్. కిచెన్ కూలర్స్ అంటాం, టేబుల్ టాప్ కూలర్స్ అంటాం, ఇవన్నీ ఫైవ్ థౌసండ్ నుంచి start and eight thousand, nine thousand, ten thousand up to twenty thousand వరకు మనకు అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ మంచి can star లో మంచి హిట్ మోడల్స్. అండ్ then ఇక్కడికి రాగానే సింఫోనీ కంపెనీలో ఉన్నాయండి. ఇవన్నీ మీకు ten thousand, twelve thousand, fifteen thousand, eighteen thousand and twenty thousand వరకు ఉన్నాయి. రిమోట్ కూలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. Double coolers and remote coolers available.
So address అండి Divya electronics అనమాట. ఇది వచ్చేసి మీకు సెకండ్ సర్కిల్ అండి. ఇలా మీకు బ్యాక్ సైడ్ వెళ్తే మీకు బస్ స్టాండ్ వస్తుంది అనమాట. ఇప్పుడు సెకండ్ సర్కిల్ అని మీకు ఇక్కడ కనిపిస్తుంది అప్పుడు Divya electronics అని చెప్పేసి. మీకు ఎగ్జాక్ట్ గుర్తుపెట్టుకోండి, సర్కిల్ అనేది మీకు బాగా కనిపిస్తుంది బోర్డు అప్పుడే Divya electronics అని చెప్పేసి ఇదే.